సంజీవరావు, Telangana Praja Front రాష్ట్ర కో కన్వీనర్ని. ఇవాళ మధ్య భారతంలో జరుగుతున్నటువంటి ఏవైతే ఎన్కౌంటర్లు ఉన్నాయో ఇవి పచ్చి బూటకం. ఎందుకంటే ఇవాళ అనారోగ్యం కారణాలతో ఉన్నటువంటి వాళ్ళని ఏదో ఒక రకమైనటువంటి ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళని పట్టుకొని కాల్చి చంపి ఎన్కౌంటర్ అనేటువంటి ఒక కట్టుకథలు అల్లుతున్నారు. ఇది చాలా దారుణమైనటువంటి పని. భారత రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ కనీసం రాజ్యాంగాన్ని అమలు చేయండి, రాజ్యాంగంలో ఉన్న హక్కుల్ని అమలు చేయండి అని చెప్పేసి ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు అడుగుతుంటే కనీసం ప్రజల యొక్క భావాలను అర్థం చేసుకోకుండా మాట్లాడేటువంటి ప్రతి ఒక్క మనిషిని అర్బన్ నక్సలైట్లని పేరు పేరుతోని రకరకాలైనటువంటి జైల్లో పెట్టేటువంటి పద్ధతులు ఉన్నాయి. ఇవాళ బాలకృష్ణనే కాదు, ఆ ఏరియాలో ఆదివాసులు ఎవరైతున్నారో వాళ్ళని అమాయకమైనటువంటి ఆదివాసులను ఇప్పపూలకు పోయేటోళ్ళని, చెట్లకు పోయేటోళ్ళని, గొడ్లు కాసుకునేటోళ్ళని, రకరకాలైనటువంటి పేదల్ని కూడు గూడు నీడలేనటువంటి ఆదివాసులను తీసుకుపోయి వందలాదిగా వేలాది మందికి చంపుతుర్రు. ఈ యొక్క ఎన్కౌంటర్లని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి రాజ్యాంగ వ్యతిరేకమైన, చట్టానికి వ్యతిరేకమైన, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమైనటువంటి ఈ పద్ధతిని మానుకోవాలని కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఫాసిస్టు చర్యల్ని మొత్తం కూడా మేము ఖండిస్తున్నాం. తెలంగాణ ప్రజాఫ్రంట్ రాష్ట్ర కమిటీ పక్షాన పూర్తిగా ఖండిస్తున్నాం.